ఈ భూమి మీద మనకు తెలిసిన జంతువుల కంటే తెలియని జంతువులే ఎక్కువ. కొన్ని జంతువులు పరిగెత్తి వేటాడతాయి, కొన్ని జంతువులు దూకి వేటాడతాయి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే జంతువుల యొక్క వేట విధానం చూస్తే మీ మైండ్ ఆగిపోవాల్సిందే. ఇప్పుడు మీరు చూడబోతున్నది ప్రపంచంలోనే అత్యంత వింతైన 5 జంతువులు మరియు వాటి యొక్క వేట విధానాలు. ఇందులో మొదటిది ప్లాటిపస్. ఇది చూడటానికి బాతు ముక్కు, వాటర్ శరీరం, బీవర్ తోక వంటి ఆకారాలు కలిగి ఉంటుంది. కానీ ఇది బాతు కాదు. ఇది ఒక మమ్మల్, అంటే పాలిచ్చే జంతువే కానీ గుడ్లు కూడా పెడుతుంది. దీని యొక్క వేట విధానం, ఇది వేటాడే సమయంలో తన కళ్ళు చెవులు రెండు మూసుకొని కేవలం ఇతర జంతువుల నుంచి వచ్చే ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ను తన ముక్కుతో గ్రహించి వేటను కొనసాగిస్తుంది. దీని యొక్క వేటలో ఒక చిన్న చేప, పురుగు, క్రస్టేసియన్స్ ఇలా ఏవి కూడా తప్పించుకోలేవు. నెంబర్ 2, ఎయిరీ ఫ్రాగ్. ఈ కప్ప ఎక్కువగా ఆఫ్రికాలో కనిపిస్తూ ఉంటుంది. పేరు వింటేనే వింతగా ఉంది కదా. భయంకరమైన రహస్యం ఏమిటంటే ఈ కప్ప ప్రమాదం వచ్చినప్పుడు తన వేళ్ల ఎముకలను చర్మం చీల్చుకుని బయటకు తీస్తుంది. అంటే తన శరీరాన్ని తానే గాయపరుచుకొని గోలగా మార్చుకుంటుంది. దీని యొక్క వేట విధానం ఎలా ఉంటుంది అంటే ఈ కప్ప చాలా ఓపికగా చాలాసేపు కదలకుండా ఉంటుంది. పురుగులు దగ్గరకు వచ్చే వరకు వేచి చూసి ఒక్కసారిగా మెరుపుదాడితో వేటను మింగేస్తుంది. ఇలాంటి డిఫెన్స్ సిస్టమ్ ప్రకృతిలో చాలా అరుదు. Number 3, mimic octopus. నటించడంలో మాస్టర్. ఇది సముద్రంలో ఉండే ప్రపంచంలోనే అత్యంత తెలివైన ఆక్టోపస్. దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఈ ఆక్టోపస్ 15 కంటే ఎక్కువ జంతువుల్లా మారగలదు. ఫర్ ఎగ్జాంపుల్ పాములా, జెల్లీ ఫిష్లా, లయన్ ఫిష్లా, ఇలా శత్రువులను బట్టి తన రూపాన్ని, కదలికలను మార్చగలదు. దీని యొక్క వేట విధానం ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు ప్రమాదకరమైన జంతువులా నటించి ఇతర చేపలను భయపెట్టి అవి అయోమయంలో ఉన్నప్పుడు వేటాడుతుంది. ఇది బలంతో కాకుండా బుద్ధితో వేట కొనసాగిస్తుంది. నెంబర్ 4, ఆర్మడిల్లో. ఇది బతకడం కోసం బంతిలా మారుతుంది. ఇది చూడటానికి చిన్న ట్యాంక్ లా ఉంటుంది. దీని యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే ప్రమాదం వచ్చినప్పుడు ఇది పూర్తిగా ఒక బంతిలా ముడుచుకుంటుంది. ఈ ఆర్మడిల్లో శరీరంపై ఎముకల సెల్ ఉంటుంది. దీన్ని చీల్చడం చాలా కష్టం. దీని యొక్క వేట విధానం ఎలా ఉంటుందంటే దీనికి కంటి చూపు కన్నా వాసన శక్తి చాలా ఎక్కువ. ఇది చీమల గుంపులను గుర్తించి తన పొడవైనటువంటి నాలుకతో కొన్ని వేల సంఖ్యలో ఉన్న చీమలను ఒక్కసారిగా మింగేస్తుంది. నెంబర్ 5, షోబిల్ స్టార్క్. దీన్ని నిశ్శబ్ద హంతకుడని కూడా పిలుస్తారు. ఇది పక్షి కాదు, ఒక భయంకరమైన విగ్రహంలా ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే కదలకుండా గంటల తరబడి నీటిలో నుంచుంటుంది. దీనిని చూసేవారికి ఇది జీవమా లేక బొమ్మనా అనే డౌట్ పుడుతుంది. దీని యొక్క వేట విధానం ఎలా ఉంటుంది అంటే చేప నీటిపైకి రాగానే క్షణాల్లో తన ముక్కుతో చేప తలను పగలగొట్టి ఆహారంగా తీసుకుంటుంది. ఈ భూమి మీద మనకు తెలిసిన ప్రపంచం కంటే తెలియాల్సిన ప్రపంచమే చాలా పెద్దది. ప్రకృతి ప్రతి జంతువుకు తనదైన శైలిలో ఆయుధం ఇచ్చింది. బలం కాదు, బుద్ధి కాదు, అనుకూలతే జీవన రహస్యం. ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.